నందు కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర ఉంటాడు. అప్పుడు అహల్య, బుజ్జి ఇద్దరు కూడా నందును కలవడానికి కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి వెళ్తారు. అప్పుడు బుజ్జి నందుకి ఫోన్ చేసి, బాబాయ్ మేము కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి వచ్చేసాము, నువ్వెక్కడున్నావని అంటూ ఉంటే, నేను టాప్ ఫ్లోర్లో ఉన్నాను రండి అని చెప్పి నందు అంటూ ఉంటాడు. దాంతో బుజ్జి ఫోన్ పెట్టేసిన తర్వాత, అత్త నందు బాబాయ్ టాప్ ఫ్లోర్లో ఉన్నాడట, నేను వెళ్తాను అని బుజ్జి అంటూ ఉంటే, నువ్వు వద్దులే బుజ్జి నేను వెళ్తాను అంటూ అహల్య మెట్లెక్కి టాప్ ఫ్లోర్లోకి వెళ్తూ ఉంటుంది. మరోపక్క ఇంట్లో అహల్య కనిపించకపోవడంతో గౌతమ్ బయట మొక్కలకు నీళ్లు పోస్తున్న కుబేర దగ్గరకు వచ్చి, కుబేర అహల్య కనిపించడం లేదేంటి, ఎక్కడికి వెళ్ళిందని అడుగుతూ ఉంటాడు. దాంతో బుజ్జిని తీసుకుని అహల్య అమ్మ బయటకు వెళ్ళారు నందుతో మాట్లాడడానికి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నందుతో మాట్లాడడానికా అని చెప్పి గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతూ, అసలే నందుకి అహల్య అంటే ఇష్టం లేదు, అక్కడికి వెళ్తే నందు అహల్యని ఏమంటాడో ఏంటో అని టెన్షన్ పడుతూ అక్కడికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క అహల్య మెట్లెక్కుతూ నందు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు నందు చేతిలో ఒక ఆయిల్ పట్టుకొని, ఈ ఆయిల్తో నీ ప్రాణాలు ఎలా తీస్తానో చూడు అని చెప్పి అహల్య వచ్చే దారిలో కావాలనే ఆయిల్ని పారబోస్తూ ఉంటాడు. మరి నందు చేసిన పని వల్ల అహల్య ఏదైనా ప్రమాదంలో పడబోతుందా? గౌతమ్ అహల్యని తన కడుపులో ఉన్న బిడ్డని ఏ విధంగా కాపాడుకుంటాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.